హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ బృందం. ఈరోజు అరవై ఐదు వార్డు భవనార్లో పోతురాజు అనే వ్యక్తి ఉన్నారు. అతని కుటుంబ సభ్యులు కానీ, అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, తోబుట్టులు కానీ, అసలు బిడ్డలు కానీ ఎవరూ లేరు. వారి కోసం సాయం చేయడానికి ఈ రోజు మా ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ బృందం నుంచి బినయ్ గారు వచ్చారన్నమాట. ఈరోజు మాలో ఒక సభ్యుడైన మా బినాయ్ వీరికి సాయం చేయడం జరుగుతుంది. అలాగే మన గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీరికి సాయం చేస్తారు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సాయం చేసేవాడు దేవుడు. ఈ రోజు మాకు నిజంగా అండగా నిలబడిన మా బినాయ్ గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే మా ఎన్ఆర్ హెల్పింగ్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you Binay భయ్య.